దాచేపల్లి మండలం గామాలపాడు FCI గోడౌన్ దగ్గర పొగాకు రైతులు ఆందోళన చేపట్టారు. పొగాకు గిట్టుబాటు ధర కల్పించాలని అద్దంకి నార్కెట్పల్లి హైవేపై పొగాకుతో ధర్నా చేశారు. ధర్నా చేస్తున్న రైతులపై దాచేపల్లి సిఐ పొన్నూరు భాస్కర్ దురుసుగా ప్రవర్తించిన తీరు రైతులను కనీస మద్దతు ధర లేకుండా నామమాత్రపు కొనుగోలు చేస్తే కనీసం ధర్నా చేసే స్వేచ్ఛ కూడా లేదా అని పోలీసులను రైతులు ప్రశ్నించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ దూర ప్రాంతాల నుంచి పొగాకు తీసుకువచ్చిన కనీసం రవాణా ఖర్చులు కూడా రాని విధంగా నామమాత్రపు కొనుగోలు చేస్తున్నారని రైతులు ఆవేదన. పొగాకు బేడులు సుమారు ఇరవై తీసుకువస్తే రెండు మాత్రమే కొనుగోలు చేసి మిగతావి వెనక్కి తీసుకువెళ్ళంటున్నారని, కనీసం బండి కిరాయి కూడా రాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదైనా సరే మాకు న్యాయం జరిగేలా చేయాలని ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
రైతుది పోలా కాకపోతే దీన్ని ఇక్కడే మళ్ళీ బ్లాక్ని కొన్నాను ఇంకొకళ్ళు ఇక్కడే కాటా వేసి ఆ ప్రాసెస్ అసలు జరగకూడదు. ఇక్కడ జరుగుతుంది, బయటికి పోయి జరగాలి, ఇల్లేగల గోడలో జరుగుతుంది.
గోడౌన్లో జరుగుతుంది ఇల్లీగల్గా.
దీనికి ఎవరు బాధ్యులు?
అంటే ఇక్కడ బయర్లు కొంటున్నారా లేకపోతే ఇక్కడ గోడౌన్లో ఎంప్లాయీసే ఇట్లాంటి ఇది చేస్తున్నారా?
ఎవరు మాకేం తెలుసు?
ఏమంటే ఇంటికాడికి వచ్చి తీసుకురామంటున్నారు, ఇక్కడికి వచ్చినాక కొంటల్లా, అది ప్రాబ్లం.
కొంటల్లా కొనం దాని తగ్గట్టు మళ్ళీ ఆగిపోయిన చెక్కులు మళ్ళీ వీళ్ళు ఇక్కడ కొన్ని కాటేస్తున్నారు.
అది అది
పద్దెనిమిది వేల ఐదు వందలు రేటు ఇచ్చినావు, పద్దెనిమిది వేల ఐదు వందలు రేట్ ఏమంటాం మేము? మాకు ఇంటికి పోకుండా చెక్కు ఏదో ఒక రేట్ అయ్యి రెండు వేలు వేస్తావు, మూడు వేలు వేస్తావు, నాలుగు వేలు వేస్తావు, ఐదు వేలు వేస్తావు, ఎంత వేసినా చెక్కు బయటికి పోకుండా కొనమంటున్నావు.
ఎందుకు రా నువ్వు ఎందుకు చేస్తున్నావు నాకు అర్థం కాదు.
అర్థమైందా? అయితే ఇరవై తెస్తే రెండు రాసుకుంటుండు, పద్దెనిమిది వెనక్కి పోమంటుండు.
అమ్ముకుంటారా నువ్వు అమ్ముకుంటావు.
అదే బాడిగ ఏంది, కూలోళ్ళకి ఏంది,
కనీసం బాడిగా ఎత్తుడు కూలి, దింపుడు కూలి, బాడిగ కూలి రావట్లేడా? ట్రక్కు యాభై వేలు తెస్తే ఏడు వందల రూపాయలు ఇచ్చిన వీళ్ళకి దింపుడు కూలి. బాడిగ ఎంత అర్థం చేసుకో, ఆడ వేసిన వాళ్ళకి ఎంత అర్థం చేసుకో. రెండు చెక్కులు అమ్ముకోకపోతే ఏం చేయాలి? ఏడతో లాస్ట్ గోడ మూసేత్రంగా.
అదనమాట.
పొగాకేసానన్న, ఆరు ఎకరాలు పొగా పొగాకేసా. కనీసం నిన్న వచ్చారు, వచ్చి ఎత్తుకొని వచ్చారు. వచ్చి ఇక్కడ కొనుగోలు ఆరు వేలు ఏడు వేలు వేస్తామన్నారు. సరే ఆరు వేలు ఏడు వేలు అయినా కానీ ఇక్కడికి వచ్చినాక ఇరవై వేలకి రెండు వేలు రాశారు, పద్దెనిమిది వేలు మొత్తం సిఆర్ రాశారు. మేమేం చేయాలి? కొనకం బాడీ ఖర్చు కూడా లేదు. ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేయాలండి. లేకపోతే మేము ఉరిపోసుకొని చావాల్సి అయితే ఇప్పటికే ఈ పొగాకు ఇంటికాడు ఉంటే ఏ రైతు వచ్చినా గానీ అయ్యా పొగాకు ఉందయ్యా అమ్ముడు పోలేదు అంటే అప్పులో వాళ్ళు వెళ్ళిపోతున్నారు కొంట ఆయన. ఇప్పుడు ఈ పొగాకు ఇంటికి పోతే కొంటలేదంటే మమ్మల్ని పిల్ల పిల్లగాలు మేము ముందు పోసుకొని తాగటమే. మీకు దీని మీద మీడియా వాళ్ళు మీరు మమ్మల్ని దయ ఉంచి మాకు న్యాయం చేకూర్చండి. న్యాయం చేయాలి, గవర్నమెంట్ న్యాయం చేయాలి.
అయ్యా బాబు, వెనక ట్రాఫిక్ అంతా ఉందా బాబు?
మేము మందు తాగి సామంటున్నాం అవన్నీ మందు తాగి సామాన్ సత్తం మేము అవన్నీ.
మీ జనం మీ కూలీలు కాళ్ళు ఎత్తరా వాళ్ళకి? మీ చేతికాడ ఎవడు పని చేస్తున్నా? నాకు చేస్తారా, నీకు చేస్తాడా? మరి నాకు చేయడుగా అన్న. ఈ బండి బండి అదేనన్నా, రెండు బళ్ళు నలభై రెండు చెక్కులు అన్నట్టు, ఎనభై రెండు చెక్కులు, నలభై ఒక చెక్కు నలభై ఒక చెక్కు బండికి వేసుకున్నావు. ఇదే ఎక్కడ కోడి వెళ్ళ ఇస్తారండి ఏ బ్లాక్ నా.